ప్రేక్షక మహాశయులకు నమస్కారం. నేను మీ మస్తాన్ రెడ్డి ఆయుర్వేదం. ఈరోజు తిప్పతీగ గురించి తెలుసుకుందాము. సంస్కృతములో తిప్పతీగను అమృత అంట. నిపుణులచే తిప్పతీగను వాడే విధానం తెలుసుకుని వాడుకున్నట్లయితే ఎన్నో రోగాలను తగ్గించుకోవచ్చును. తిప్పతీగతో అద్భుతమైనటువంటి యోగాన్ని తెలుపుతున్నాను. దీనిని శ్రద్ధగా తెలుసుకోండి. మొదట కావాల్సిన పదార్థాలు: తిప్పతీగ చూర్ణము 100 గ్రాములు, మంచి నాటు బెల్లం 100 గ్రాములు, మంచి తేనె 150 గ్రాములు, నెయ్యి 150 గ్రాములు. ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, గేదె నెయ్యి అయినా ఒరిజినల్ నెయ్యిని ఉపయోగించవచ్చు. మొదట బెల్లములో నెయ్యి కలపాలి. తరువాత తిప్పసూర్ణము కలపాలి. చివరిగా తేనె వేసి.